అభి కన్నతల్లితో ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి నువ్వు నా కొడుకుని రెండుసార్లు కాపాడావు. నువ్వు నా కొడుకును కాపాడి నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను కన్నతల్లి. ఒకసారి నా కొడుకు కారు కింద పడితే తనైతే ఆ ప్ర ఆ ప్రమాదం నుండి తప్పించుకునేలా చేశావు. అలాగే నిన్న మేడపై నుండి పడబోతూ ఉంటే ఆ ప్రమాదంలో నువ్వు పడి నా కొడుకును నువ్వు రక్షించావు. ఇలా చేసినందుకు నేను నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను కన్నతల్లి. అందుకే మా వంతుగా నువ్వు ఇదేది డబ్బు చూసి ఆశిస్తున్నామని నువ్వైతే అస్సలు అనుకోకు. మా చిరుకానుకను నువ్వు తీసుకో కన్న తల్లి అని చెప్పి అభి అయితే కన్న తల్లితో అంటాడు. ఇక ఝాన్సీ చేతిలో ఉన్న ఆ పల్దానం డబ్బులు చూసి కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి కన్నతల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సారు ఎందుకు ఇదంతా, నాకేం వద్దు సారు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి కన్న తల్లి అలా అంటావు, లేదు నువ్వు ఇవి తీసుకోవాల్సిందే అని చెప్పి అభి అంటాడు. దాంతో బాబీ అయితే ఏంటి కన్న తల్లి అలా వద్దంటున్నావు, నువ్వు చేసిన పనికి మా అబ్బాయికి నచ్చింది, అందుకే మా అబ్బాయి ఇస్తున్న కానుకని నువ్వు కాదనకూడదు, నువ్వు ఖచ్చితంగా ఆ కానుకను తీసుకోవాల్సిందే అని చెప్పి బాబీ కూడా అంటూ ఉంటాడు. అది విని కన్నతల్లి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక కన్నతల్లికైతే ఝాన్సీ అయితే తన బహుమతిని అయితే ఇస్తుంది. If you like this video please subscribe.